Dhee Jodi.
ఆరడుగుల bullet.
Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi dance కాదు అంతకు మించి. So let's welcome Sudharshan and Ramya.
வந்தாச்சே வந்தாச்சே மின்சாரம் போல மாப்பிள புள்ள வந்தாச்சே.
సూపర్ మచ్చి.
தந்தாச்சே தந்தாச்சே எங்க வீட்டு தங்கச்சிலைய உன் கையில தந்தாச்சே.
సూపర్ మచ్చి.
ஆ.
మల్లిగాడి ఇంటికాడ మల్లె పూలు కోసుకుంటే, చందుగాడి సందుకాడ సందమామ చూసుకుంటే, సుబ్బుగాడి తిప్పకాడ సన్న జాజులేరుకుంటే, పోటుగాడి తోటకాడ సన్ను గ్లాసులెట్టుకుంటే, జాకిరేవు గట్టుకాడ కొత్త సబ్బు రుద్దుకుంటే, సింగపూరు సెంటు తీసి కస్సు కస్సు కొట్టుకుంటే, ముత్యమున్న ముక్కు పుడక ముక్కు మీద పెట్టుకుంటే, రోల్డు గోల్డు గాజులేసి చేతులేమో గల్లుమంటే, చీర కట్టునేమో నేను అట్ట ఇట్ట సర్దుకుంటే, సింగార కుంకుమెట్టి పెద్ద బొట్టు దిద్దుకుంటే, అద్దంలో చూసుకుంటే నాకు నేను ముద్దుకుంటే, కుర్రాళ్ళ చూపులన్నీ వచ్చి నన్ను గుద్దుకుంటే, సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
సూపర్ మచ్చి సూపర్ మచ్చి. ఏరబాగుడింటి కాడ ఈత కళ్ళు తాగుతుంటే, బీరు లాంటి పిల్ల వచ్చి సూపుతోటి లాగుతుంటే, రెండు జల్లు వేసుకున్న శ్రీదేవి లాగా ఉంటే, రేగి పళ్ళు లాంటి కళ్ళు రారా అన్న మామ అంటే, ఉంచికాయ లాంటి మూతి ముద్దుగాను తిప్పుతుంటే, మైండ్లోని మాటలన్నీ చెప్పకుండా చెప్పుతుంటే, లిప్స్టిక్ పెదాల్లో ఇంగ్లీషు ముద్దులుంటే, హిప్పులోన వంపునేమో నీళ్ల బింది నింపుతుంటే, కళ్ళాతో సోకులన్నీ వడకబెట్టి వంపుతుంటే, కల్లోకి వచ్చి నన్ను ఉడకబెట్టి చంపుతుంటే, సూపర్.
오빤 강남스타일. 강남스타일, 강남스타일. 옵, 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 옵. 오빤 강남스타일. Hey, sexy lady. 옵, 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 옵. 오빤 강남스타일. Hey, sexy lady. 옵, 옵, 옵. 오빤 강남스타일.
ఎన్ని శిక్షలెందుకో నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా.
నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా.
సూపర్ మచ్చి,
Super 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 మచ్చి అడ సూపర్ మచ్చి. సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి,
సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
What a creativity, what a creativity. So Sada garu.
అడ సూపర్ మచ్చి.
అంటే సూపర్ మచ్చి.
Nice jacket Bhushan. చూసి వెంటనే వీళ్ళిద్దరిని నాకు ఒక అంటే చెప్పాలా వద్దా అనిపిస్తుంది, కానీ చెప్పేస్తా. సుదర్శన్ని చూసినప్పుడు నాకు vanilla ice cream the family pack ఉంటుంది కదా, అగైన్ ఒక మాస్ సాంగ్ ని ఇలా ప్రెజెంట్ చేయడం చాలా బాగుంది. కాస్ట్యూమ్స్ అందరిది చాలా చాలా బాగున్నాయి. అంటే అన్ని బాగుంది కానీ ఒకటి మాత్రం చాలా కష్టం, కానీ చేసేది వాళ్ళిద్దరూ ఒక మీద ఒక నుంచున్నారు కదా. రమ్య చేసినప్పుడు ఏదో ఫ్లోర్ మీద నుంచుని మామూలుగా చేసినప్పుడు ఇటు అటు కొంచెం కూడా కదలలేదు. Amazing guys, super. Lyrics కి పట్టుకొని అన్ని చేసేది చిన్న చిన్నది చాలా బాగా నచ్చినాయి నాకు. ఓవరాల్ వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి. ఇంకోటి భూషణ్ వచ్చినప్పటి నుంచి ఇది సెకండ్ పర్ఫార్మెన్స్ కదా మీరు చేసేది. I can see a new level of confidence in Ramya and Sudarshan. ఇంతవరకు చేస్తున్నారు కానీ ఇప్పుడు చేసేది ఆ confident level it's something else. చాలా బాగుంది. Well done guys.
Thank you ma'am. Shekhar master.
నాకు సుదర్శన్ అయితే చాలా బాగున్నాడు ఈ గెటప్ లో, చాలా అందంగా ఉన్నాడు. ఇద్దరు చాలా బాగా చేశారు. సుదర్శన్ రమ్య ఎక్స్ప్రెషన్స్ చాలా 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 బాగా చేశారు. బాయ్స్ you also. సదా అన్నట్టు పైకి లిఫ్ట్ చేసింది అంటే ఆ మాస్ సాంగ్ తీసుకొని ఈ క్లాసికల్ గెటప్ లో ప్లస్ లిరిక్స్ తగ్గట్టు ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా చాలా బాగుంది భూషణ్, చాలా బాగుంది. నాకు ఒక్క చోట అనిపించింది ఏంటంటే సూపర్ మచ్చి అని వస్తుంది కదా కంటిన్యూగా, అది దానికి మీరు ఇలా పెట్టి సైడ్కి వెళ్ళారు, ఇలా పెట్టి ఇలా పెట్టారు, దానికి మీరు ఇలా అంట అంటే ఊరికే కనపడి ఉంటే కానీ ఇంకా అదిరిపోయేది అనిపించింది. అంటే అది ఒక సైన్ కదా సూపర్ అన్నది, నువ్వు ఇలా కానీ ఇలా కానీ ఏదైనా ఆ సైడ్కి వెళ్ళే దాంట్లోనే అంటే ఇది కింద పెట్ట పెట్టాక ఇలా పెట్టా కనపడలేదు. అది సాంగ్ మాత్రం ఇద్దరు చాలా బాగా చేశారు, Sudarshan and Ramya. Boys you also too good.
Sridhar master.
Ramya Sudharshan super performance, super song, super performance. Ramya and Sudharshan super performance. எனக்கு ఎంటర్టైనింగ్గా ఆ మూమెంట్, సిగ్నేచర్ మూమెంట్ చాలా నచ్చింది. ఎంటర్టైనింగ్గా ఉంటుంది అంతే.
Thank you sir. Ma'am
ரொம்ப நல்லா இருந்தது. இங்க யாருமே கிளாசிக்கல் டான்சர் கிடையாது. நல்லா பண்ணாங்க.
thank you so much ma'am. Thank you so much sir. And all the best guys. Good luck. Thank you. ఇద్దరు మాస్టర్లు ఇక్కడే ఉన్నారు, శ్రీధర్ మాస్టర్ అండ్ మా శేఖర్ మాస్టర్. సో మీరిద్దరు కలిసి అలా నాలుగైదు ఫోక్ స్టెప్లు వేస్తే చూడాలని మా అందరికి. ఇద్దరు మాస్టర్ని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
மாடு செத்தா மனுஷன் தின்னான் தோலை வச்சு மேல கட்டி அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க அர்ரர்ற நாக்க முக்க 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 அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க. மாடு செத்தா மனுஷன் தின்னான் தோலை வச்சு மேல கட்டி அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க. மாடு செத்தா மனுஷன் தின்னான் தோலை வச்சு மேல கட்டி அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க அர்ரர்ற நாக்க முக்க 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 அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க.
సార్ ఇప్పుడు మొత్తం రివర్స్ సార్, ఫస్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేడం మీకు ప్రపోజ్ చేస్తారు సార్. అక్కడే ముందు రోజు ఉంది. మేడం మీ స్టైల్లో ఎనీథింగ్, తమిళ్ మలయాళం మీ ఇష్టం madam.
Please give me knife.
Madam you are the wife.
Please give me knife. நான் உன்னை லவ் பண்றேன், நீ பண்றியா இல்லையா?
మాస్టర్ ఒప్పుకోదు మాస్టర్.
ம்.
No, I love her too much.
కత్తెలాంటి sir.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ sound I love you.
రోజా ఏమంటుంది వినండి.